Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఈరోజు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్కి సంబంధించిన మధ్యాహ్నం సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించిన వివరణతో కూడిన వీడియోని అయితే నేను మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అన్ని విషయాలు ఇందులో ఉంటాయి. కవర్ కాని విషయాలన్నీ కూడా చూస్తున్న మిత్రులు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విషయాలను కూడా మళ్ళొక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ప్రతి విషయాన్ని కూడా వివరంగా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ చూడండి, నిచ్చలు అనే పదానికి ఇది వికృతి పదం కదా, దీనికి సంబంధించిన ప్రకృతి పదం అడిగిరంట. నిత్యం అనేది రైట్ ఆన్సర్గా తీసుకోవచ్చు. ఇది 9th class text book నుంచి వచ్చినటువంటి క్వశ్చన్. నానార్థాలకు సంబంధించిన ఒక క్వశ్చన్ ఇచ్చిరంట, మిసిమి. దీనికి నానార్థాలు కాంతి, నవనీతం, సంపద. ఇది 8th class నుంచి వచ్చినటువంటి క్వశ్చన్. ఇంకో ప్రశ్న, కేసరి అని అడిగిరంట. సింహం, గుర్రం, శ్రేష్ఠుడు అనేది కేసరి అనే పదానికి నానార్థాలు. కూలి అనే పదానికి నానార్థాలు కూడా అడిగిరంట. వేతనం, కిరాయి, పని అని చెప్పొచ్చు కూలికి సంబంధించిన నానార్థాలు. వయస్సును నిధిగా కలిగినది ఏదని అడిగిరంట. పయోనిధి అనేది సరైన సమాధానం. ఇక్కడ స్వర్ణముకు సంబంధించిన పర్యాయ పదాలు, ఇది కూడా ఒక క్వశ్చన్ రూపంలో రావడం జరిగింది. కనకము, బంగారము, హేమము, పుత్తడి, పైడి, కుందనము, చామికరము ఇవన్నీ కూడా స్వర్ణం అనే పదానికి పర్యాయ పదాల కిందకి వస్తాయి. మరో ప్రశ్న, ఉపవాచక పాఠ్యబోధనకు సంబంధించిన క్వశ్చన్ వచ్చిందంట. ఇది ఏ పద్ధతిలో పాఠ్యబోధన జరగాలనేది. కథాకథన పద్ధతి, మౌన పఠన పద్ధతి, చర్చా పద్ధతి, పాత్ర పోషణ పద్ధతి. ఈ నాలుగు పద్ధతిలో ఉపవాచక పాఠ్యబోధన జరుగుతుంది. కింద ఇచ్చిన ఆప్షన్స్ని బేస్డ్ మీరు అడిగినటువంటి క్వశ్చన్కు ఇది కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసి ఆన్సర్ పెట్టవచ్చు. మరో ప్రశ్న చూడండి, జయంతి ప్లస్ ఉత్సవం, ఇది కలిపి రాస్తే జయంతుత్సవం అవుతుంది. జయంతుత్సవం ఇది యనాదేశ సంధికి సంబంధించిన ఉదాహరణ. అట్లనే అంజద్ రూబాయిలు మూల రచన ఏదైనా అడిగిరు. సామల సదాశివ రాసినటువంటిది అంజద్ రూబాయిలు. ఇక్కడ అలంకారానికి సంబంధించిన క్వశ్చన్, మావిడాకులు లేకపోతే మామిడాకులు, ఇది శబ్దాలంకారం కిందికి వస్తుంది. మరో ప్రశ్న, అలిశెట్టి ప్రభాకర్కి సంబంధించిన స్టూడియోలపై ఒక క్వశ్చన్ అడిగిరట. పూర్ణిమ స్టూడియో జగిత్యాలలో ఉంది, స్టూడియో శిల్పి కరీంనగర్లో ఉంది, స్టూడియో చిత్రలేఖ హైదరాబాద్లో ఉంది. దీనికి సంబంధించిన క్వశ్చన్ ఏ విధంగా అడిగారు అనేది మనకు కామెంట్లో అయితే క్లారిటీగా అయితే క్వశ్చన్ పెట్టలేదు. ఒకసారి అయితే దీనికి సంబంధించిన వివరణ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కార్మిక వృద్ధులు అనేది ఏ సమాసం అని అడిగిరు. విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం కార్మిక వృద్ధులు. ఓకేనా. సువర్ణం అనే పదానికి పర్యాయ పదాలు బంగారం, కనకము, హేమము, హిరణ్యము, పుత్తడి, పైడి, కుందనము, చామికరం, హాటకము. ఇవన్నీ కూడా ఆల్రెడీ రిపీట్ అయింది కదా. ఓకే.
మరో ప్రశ్న, రాష్ట్రపతికి సంబంధించి రాష్ట్రపతి పదవిని అభిశంసన తీర్మానంకు సంబంధించి ఒక క్వశ్చన్ అడిగారంట. ఇది 61వ అధికరణం ప్రకారం రాష్ట్రపతి అభిశంసన తీర్మానం ఉంటుంది. ఈ తీర్మానం ప్రవేశపెట్టడానికి సభలోని మొత్తం సభ్యులలో కనీసం 1/4 వంతు అంటే 25% మంది సభ్యులు సంతకాలు చేయాలి. తీర్మానం ప్రవేశపెట్టే కంటే ముందు 14 రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి. తీర్మానం ఆమోదం పొందిన తర్వాత ఆ సభలోని మొత్తం సభ్యుల సంఖ్యలో కనీసం 2/3 వంతు మెజారిటీతో తీర్మానం ఆమోదం పొందాలి. మరో ప్రశ్న, 1935 భారత ప్రభుత్వ చట్టం ఆమోదం పొందినప్పుడు భారత వైస్రాయిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరని అడిగారు. ఇది ఈ చట్టం ఆమోదించినప్పుడు 1935వ సంవత్సరంలో జరిగింది. ఇది బ్రిటిష్ పార్లమెంట్ ఆమోదం పొందిన సమయంలో లార్డ్ విల్లింగ్డన్ భారత వైస్రాయిగా ఉన్నారు 1931 నుంచి 1936 వరకు. మరో ప్రశ్న, సంపూర్ణ ప్రబంధంలో ఎన్ని అంశాల వర్ణన ఉంటుందని అడిగారు. 18 అంశాలు. ఈ 18 అంశాలలో చూడండి, నగర వర్ణన, సముద్ర వర్ణన, శైల వర్ణన, ఋతువర్ణన, చంద్రోదయ వర్ణన, సూర్యోదయ, ఉద్యానవన, సలీల క్రీడ, మధుపాన, రథోత్సవ, విప్రలంగ విహాన, కుమారోదరణ, మంత్ర, ద్యూత, ప్రయాణ, యుద్ధ, నయక అభ్యుదయ. ఈ 18 అంశాల వర్ణన ఉంటుంది. సైకాలజీకి సంబంధించి ఎరిక్సన్కి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చిందంట. తర్వాత పియాజేకి సంబంధించిన ఇంకో క్వశ్చను, ఆర్టీకి సంబంధించిన క్వశ్చన్లు రెగ్యులర్గా రిపీట్ అవుతున్నాయి. ఇప్పుడు ఎల్లుండి నుంచి రాయబోయే పేపర్ 1 రాయబోయే మిత్రులందరూ కూడా ఆర్టీకి సంబంధించిన ఈ డీటెయిల్స్ అయితే చూసుకోండి. ప్రజ్ఞకు సంబంధించిన ఇంకో ప్రశ్న వచ్చిందంట, ఉద్వేగానికి సంబంధించి, అట్లనే మూర్తిమత్వానికి సంబంధించి, మూర్తిమత్వం దీనికి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత రక్షక తంత్రాలు అనే క్వశ్చన్, దానిపై కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అభ్యాసనం వికాసానికి సంబంధించి సైకాలజీ నుంచి క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. ఇంగ్లీష్కు సంబంధించి ఆర్టికల్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది అంటున్నారు. తర్వాత ప్రిపోజిషన్కి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చింది అంటున్నారు. ప్యాసేజ్ రెగ్యులర్గా వచ్చే ప్యాసేజ్ రెగ్యులర్గా అయితే వస్తుంది కదా. అట్లనే క్వశ్చన్ ట్యాగ్ సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చింది అంటారు. పాసివ్ వాయిస్, యాక్టివ్ వాయిస్కి సంబంధించి ఇంకో క్వశ్చన్ వచ్చిందంట. ఈ రకంగా ఇంగ్లీష్కి సంబంధించి రెగ్యులర్గా అయితే ఇవి అడగాల్సిన క్వశ్చన్స్ కాబట్టి ఖచ్చితంగా అడుగుతూనే ఉన్నారు. దానికి సంబంధించిన మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఉదయం వచ్చిన ఒక క్వశ్చన్ ఏంటంటే, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థి మంచి పని చేసిన ప్రతిసారి చాక్లెట్ ఇస్తుండు, ఇది ఏ రకమైన నిబంధన అని ఉదాహరణ అడిగారు. దీనికి సంబంధించి మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ కవర్ అయినటువంటి క్వశ్చన్సే కాకుండా మీకు తెలిసిన క్వశ్చన్స్ ఏమనంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఫ్రెండ్స్ అందరూ కూడా తెలుసుకుంటారు, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తెలుసుకుంటారు. ఖచ్చితంగా కామెంట్ చేస్తారని ఆశిస్తూ thank you.